Good morning to all. గత రెండు రోజులుగా మనము కోవూరు నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో రెండు మండలాలు మెజారిటీ అనాలిసిస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసాము. ఇందులో బుచ్చిరెడ్డిపాలెం మండలం మొదటిగా చూడగా, అలాగే ఇందుకూరుపేట మండలం కూడా పూర్తి చేశాము. ఈ రెండు మండలాల్లో వార్డుల వారీగా, బుచ్చిరెడ్డిపాలెంలో వార్డుల వారీగా, పంచాయతీల వారీగా, బూతుల వారీగా చేశాను. అలాగే ఇందుకూరుపేట మండలంలో పంచాయతీ వారీగా, బూతుల వారీగా, గ్రామాల వారీగా అనాలిసిస్ చేశాము, పూర్తి చేశాను. వాటిల్లో ఏ గ్రామాలు ఎలా ఉన్నాయి, ఏ గ్రామ పంచాయతీలు తక్కువ ఉన్నాయి, ఏ గ్రామ పంచాయతీల్లో ఎన్డీఏ కూటమికి ఎక్కువ ఉంది, ఏ గ్రామ పంచాయతీల్లో వైసీపీకి వైఎస్ఆర్సీపీకి మెజారిటీ ఎక్కువ వచ్చింది అనేది పూర్తిగా అనాలిసిస్ చేశాం. ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలం ఎలా ఉందో ఒకసారి అనాలిసిస్ చూద్దాం. కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలంలో మొత్తం పది పంచాయతీలు ఉన్నాయి. పది పంచాయతీల్లో కొన్ని పంచాయతీల్లో ఎక్కువ ఓట్లు, సుమారు ఇరవై వేల ఓ పోలైన ఓట్లు ఉన్నాయి. కొన్ని పంచాయతీల్లో తక్కువ ఓట్లు ఉన్నాయి. సో ఈ పది పంచాయతీలు తక్కువ పంచాయతీలు ఉన్న మండలం ఇది కోవూరు మండలం. ఈ పంచాయతీల్లో అత్యధిక ఓట్లు ఎక్కువ, సుమారు ఇరవై వేల ఓట్లు ఉన్నది కోవూరు, కోవూరు టౌన్ ఇరవై వేల ఓట్లు పోలైన ఓట్లు ఉన్నాయి. ఇట్లా పది పంచాయతీలు ఉన్నాయి. పది పంచాయతీల్లో ఏ పంచాయతీల్లో ఓట్లు ఎక్కువ ఎన్డీఏ కూటమి పడ్డాయి, ఏ పంచాయతీల్లో ఎక్కువ వైఎస్ఆర్సీపీకి పడ్డాయి, ఒక అనాలిసిస్ చూద్దాం. సో దీనిలో పర్సంటేజ్ ఇంత ఇంతకుముందు చెప్పిన విధంగానే పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ అనేది ముఖ్యమైనది. పర్సంటేజ్ మెజా పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ ఎన్డీఏ కూటమికి అత్యధిక మెజారిటీ వచ్చినట్లు లెక్క, అంతేగాని మెజారిటీ ఓట్లు లెక్క వేయకూడదు. సో ఈ ఒక్క అనాలిసిస్ని మీరు అబ్జర్వ్ చేయండి, ఈ ఒక్క పాయింట్ని అబ్జర్వ్ చేయండి. సో ఇందులో మొదటగా చూస్తే కోవూరు నియోజకవర్గంలో కోవూరు మండలంలో గంగవరం గ్రామ పంచాయతీ చూద్దాం. గంగవరం గ్రామ పంచాయతీలో చూస్తే ఇక్కడ మనకు ఫస్ట్ చూపించేది పోలైన ఓట్లు, ఇక్కడ పదిహేను వందల నలభై ఒకటి వచ్చింది పోలైన ఓట్లు. తర్వాత రెండోది ఏమంటే ఎన్డీఏ కూటమి ఓట్లు, ఎల్లో కలర్లో ఉండేది ఎన్డీఏ కూటమి ఎనిమిది వందల పద్దెనిమిది ఓట్లు వచ్చాయి. తర్వాత వైఎస్ఆర్సీపీ ఓట్లు ఆరు వందల నలభై ఐదు ఓట్లు వచ్చాయి. తర్వాత నోటా కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు డెబ్బై ఎనిమిది, రెండు కలిపి మొత్తం డెబ్బై ఎనిమిది ఓట్లు వచ్చాయి. తర్వాత మెజారిటీ, ఈ మెజారిటీ వైసీపీ మీద టీడీపీకి వచ్చిన మెజారిటీ నూట డెబ్బై మూడు ఓట్లు మెజారిటీ వచ్చింది. సో ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ అంటే ఎంత పర్సంటేజ్ ఓట్లు ఎన్డీఏ కూటమికి పడ్డాయి టోటల్ పోలైన ఓట్లతో పదిహేను వందల నలభై ఒక్క ఓట్లలో ఎన్ని పడ్డాయి అనేది పర్సంటేజ్, ఇది యాభై మూడు. ఇక్కడ ఇరవై ఒకటి ఉందో చూసారా, ఆకుపచ్చ కలర్లో ఉన్న బాక్స్ ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఐదు. సో ఈ బాక్స్లో ఇది మెజారిటీ, పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ టీడీపీకి వచ్చింది, వైఎస్ఆర్సీపీ మీద వచ్చిన మెజారిటీ ఎంత వచ్చింది అనేది ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్. అంటే ఈ పది నియోజక పది పంచాయతీల్లో తక్కువ vote majority, percentage of majority వచ్చింది గంగవరం గ్రామ పంచాయతీ. తర్వాత నెక్స్ట్ మిక్లింపేట, సో నెక్స్ట్ మిక్లింపేట చూస్తే మిక్లింపేటలో ఏడు వందల ఎనభై రెండు ఓట్లు ఉన్నాయి మొత్తం పోలైన ఓట్లు. సో దీంట్లో నాలుగు వందల ముప్పై ఆరు ఓట్లు టీడీపీకి వచ్చాయి, మూడు వందల ఎనిమిది ఓట్లు వైసీపీకి వచ్చాయి, ముప్పై ఎనిమిది నూట అదర్స్ అదర్స్ అని చెప్పేస్తాం ప్రతిసారి, రెండు కలిపి వచ్చాయి ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక్కడ మెజారిటీ నూట ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చాయి. ఇక్కడ ముందు దానికి దీనికి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నూట డెబ్బై మూడు మెజారిటీ వచ్చింది, ఇక్కడ నూట ఇరవై ఎనిమిది మెజారిటీ వచ్చింది. కానీ ఇక్కడ తక్కువైన మెజారిటీ నూట ఇరవై ఎనిమిది ఓట్లు తక్కువైనా పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఎక్కువ. సో అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే వైసీపీ మీద టీడీపీకి వచ్చిన మెజారిటీ పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ లెక్క అనమాట. సో ఆ విధంగా చూస్తే గంగవరం మీద మిక్కిలింపేట కొద్దిగా బెటరే. సో ఇక్కడ twenty nine point three six majority percentage of majority టీడీపీకి ఎన్డీఏ కూటమికి వైఎస్ఆర్సీపీ మీద వచ్చింది. సో ఇది ఇది గంగా మిక్కిలింపేటది. సార్ నెక్స్ట్ పాటూరు. పాటూరు టోటల్ మొత్తం ఓట్లు ముప్పై మూడు వేల రెండు వందల నలభై రెండు ఓట్లు ఉండగా, సో అందులో పద్దెనిమిది వందల యాభై ఆరు ఓట్లు టీడీపీకి వచ్చాయి, పన్నెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వైసీపీకి వచ్చాయి, నూట ఏడు ఓట్లు అదర్స్ వచ్చాయి, ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లు మెజారిటీ వచ్చింది ఇక్కడ టీడీపీకి వైసీపీ మీద, ఎన్డీఏ కూటమికి వైసీపీ మీద. ఈ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లు టీడీపీకి వచ్చాయి, థర్టీ వన్ పాయింట్ జీరో ముప్పై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది ఓట్లు పర్సంటేజ్ మెజారిటీ వైసీపీ మీద టీడీపీకి వచ్చింది, ఎన్డీఏ కూటమికి వచ్చింది థర్టీ వన్ ముప్పై ఒకటి పాయింట్ జీరో తొమ్మిది పర్సెంట్. అంటే ముందు రెండింటితో పోలిస్తే ఇది కొంచెం బెటర్ పాటూరు అనేది. ఆ గంగవరం మిక్కిలింపేటతో పోలిస్తే పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఓట్లు పాటూరుకు కొంచెం ఎక్కువ వచ్చున్నాయి. నెక్స్ట్ పడుగుపాడు. పడుగుపాడులో ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఒక్క ఓట్లు ఉన్నాయి పోలైన ఓట్లు. సో ఇందులో వచ్చిన పోలైన ఓట్లు వచ్చిన ఓట్లు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి, మూడు వేల మూడు వందల డెబ్బై రెండు ఓట్లు వైసీపీకి వచ్చాయి. సో అదర్స్ వచ్చి నాలుగు వేల నాలుగు వందల నాలుగు వందల నలభై తొమ్మిది ఓట్లు అదర్స్కి వచ్చాయి. ఇందులో మెజారిటీ ఎన్డీఏ కూటమికి వైసీపీ మీద వచ్చిన మెజారిటీ పదిహేను వందల ఎనభై ఎనిమిది ఓట్లు మెజారిటీ వచ్చింది. సో ఇందులో ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ ఓట్లు మొత్తం ఓట్లు ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎన్డీఏ కూటమికి వచ్చాయి. పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చి ముప్పై రెండు పాయింట్ సున్నా రెండు వచ్చింది. దేని మీద పోలిస్తే వైసీపీ మీద టీడీపీకి వచ్చిన పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ముప్పై రెండు. అంటే ముందు రెండింటి ముందు మూడింటితో పోలిస్తే ఇక్కడ మెజారిటీ కొంచెం బెటర్. గంగవరం మిక్కిలింపేట పాటూరుతో పోలిస్తే పడుగుపాడు కొంచెం పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఎక్కువ ఉంది. నెక్స్ట్ చెర్లోపాలెం. చెర్లోపాలెంలో పదకొండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు పోలైతే ఏడు వందల మూడు ఓట్లు టీడీపీకి వచ్చాయి, నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వైసీపీకి వచ్చాయి, యాభై ఒక్క ఓట్లు అదర్స్ వచ్చాయి, రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు మెజారిటీ వచ్చింది ఇక్కడ. Fifty nine percent vote polling అయింది టీడీపీకి. సో ముప్పై తొమ్మిది పాయింట్ థర్టీ నైన్ పాయింట్ ముప్పై తొమ్మిది పాయింట్ సిక్స్ నైన్ ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది ఓట్లు పర్సంటేజ్ వైసీపీ మీద ఎన్డీఏ కూటమికి పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చింది. సో ముందు ముందు నాలుగుటితో పోలిస్తే ఇది కొంచెం బెటర్. నెక్స్ట్ ఇనమడుగు.
ఇనమడుగులో ఐదు వేల వంద ఓట్లు ఉన్నాయి. దీనిలో మూడు వేల అరవై ఏడు ఓట్లు వైసీ టీడీపీకి ఎన్డీఏ కూటమికి రాగా పద్దెనిమిది వందల నలభై నాలుగు ఓట్లు వైసీపీకి వచ్చాయి, నూట ఎనభై తొమ్మిది ఓట్లు అదర్స్ వచ్చాయి, పన్నెండు వందల అరవై ఎనిమిది ఓట్లు మెజారిటీ వచ్చింది. ఇక్కడ అరవై పర్సెంట్ ఓటింగ్ ఎన్డీఏ కూటమికి వచ్చింది. సో మెజ పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చి వైసీపీ మీద ఎన్డీఏ కూటమికి ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చింది. నెక్స్ట్ పోతిరెడ్డిపాళెం. పోతిరెడ్డిపాళెంలో మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క ఓట్లు ఉండగా అందులో రెండు వేల నూట ఎనభై మూడు ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి, పదకొండు వందల డెబ్బై ఓట్లు వైసీపీకి వచ్చాయి, నూట ముప్పై ఎనిమిది ఓట్లు అదర్స్ వచ్చాయి, పదకొ వెయ్యిన్ని పదమూడు ఓట్లు మెజారిటీ ఇక్కడ వైసీపీ మీద ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇక్కడ సిక్స్టీ టూ పర్సెంట్ ఆఫ్ సుమారు సిక్స్టీ టూ పర్సెంట్ ఓట్లు టీడీపీకి ఎన్డీఏ కూటమికి వచ్చాయి. ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వైసీపీ మీద ఎన్డీఏ కూటమికి వచ్చింది ఫార్టీ సిక్స్ నలభై ఆరు పాయింట్ నాలుగు. నెక్స్ట్ కోవూరు. కోవూరులో మొత్తం పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఓట్లు ఉన్నాయి. సో ఎక్కువ ఓట్లు ఉన్నాయి ఇక్కడ ఈ పంచాయతీలో. దీనిలో పన్నెండు వేల నాలుగు వందల ఎనభై మూడు ఓట్లు టీడీపీకి ఎన్డీఏ కూటమికి వచ్చాయి. ఇక్కడ వైసీపీకి వచ్చి ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు, అంటే సుమారు ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు తగ్గిపోయినాయి. ఎన్డీఏ కూటమికి వైసీపీకి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్స్ తేడా ఉన్నాయి. రాగా అదర్స్ వచ్చి ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్లు ఉన్నాయి. సో పర్సెంటేజ్ మెజారిటీ ఓట్లు ఎంత వచ్చినాయంటే ఇక్కడ ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి మెజారిటీ. వైసీపీ మీద ఎన్డీఏకి వచ్చిన మెజారిటీ, ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజారిటీ ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది ఓట్లు. So sixty two percent polling N D A కూటమికి జరిగింది votes. And forty six point five three ఓట్లు, forty six point five three అంటే నలభై ఆరు పాయింట్ ఐదు మూడు పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చి ఎన్డీఏ కూటమికి వైసీపీ మీద వచ్చింది కోవూరులో. నెక్స్ట్ వేగూరు. వేగూరులో మూడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు టోటల్ ఓట్లు ఉండగా, మొత్తం ఓట్లు ఉండగా రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది ఓట్లు ఎన్డీఏ కూటమికి వచ్చాయి, పదకొండు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు వైసీపీకి వచ్చాయి, నూట ముప్పై మూడు ఓట్లు అదర్స్కి వచ్చాయి, వెయ్యి తొంభై ఓట్లు మెజారిటీ వచ్చింది ఇక్కడ వైసీపీ మీద ఎన్డీఏ కూటమికి. Are sixty three point three seven అరవై మూడు పాయింట్ మూడు ఏడు పర్సంటేజ్ మెజారిటీ ఇక్కడ ఓట్లు మెజా టీడీపీకి ఓట్లు వచ్చాయి. పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ చూస్తే forty eight point zero six నలభై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వైసీపీ మీద ఎన్డీఏ కూటమికి వచ్చింది. నెక్స్ట్ లాస్ట్ లేగుంటపాడు. లేగుంటపాడులో రెండు వేల నూట ఎనభై ఓట్లు ఉండగా ఇక్కడ ఎన్డీఏ కూటమికి పదమూడు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి, ఏడు వందల పది ఓట్లు వైసీపీకి వచ్చాయి, ఇక్కడ అదర్స్ వచ్చి నలభై ఐదు ఓట్లు వచ్చాయి, మెజారిటీ వచ్చి సిక్స్టీ ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లు వచ్చాయి. సో ఇక్కడ sixty four percent votes N D A కూటమికి వచ్చింది టోటల్ ఓట్లు. ఇక పర్సంటేజ్ ఆఫ్ టీడీపీ వచ్చి ఫార్టీ ఎయిట్ నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వైసీపీతో పోలిస్తే ఎన్డీఏకి మెజారిటీ వచ్చింది. సో ఈ అనాలిసిస్లో, ఈ టోటల్ అనాలిసిస్లో మనం అబ్జర్వ్ చేస్తే హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ వచ్చింది లేగుంటపాడు, దాని తర్వాత వేగూరు, దాని తర్వాత కోవూరు, దాని తర్వాత పోతిరెడ్డిపాళెం, దాని తర్వాత ఎనమడుగు, అట్లా చూసుకుంటా పోతే లాస్ట్ గంగవరం ఉందండి. సో లేగుంటపాడులో ఎక్కువ మెజారిటీ వచ్చింది, తక్కువ మెజారిటీ పర్సంటేజ్ వచ్చి గంగవరంలో వచ్చింది. ఇది కోవూరు మండలంలో గ్రామ పంచాయతీల వారీగా మెజారిటీస్, టోటల్ ఓట్లు, మొత్తం ఓట్లు అండ్ వైసీపీకి ఎన్ని వచ్చాయి, ఎన్డీఏ కోటికి ఒక అనాలిసిస్ అండి. Thank you.